Hi friends, Gana farmer YouTube చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని ప్రతి ఒక్క రైతుకు తమ రెండు రెక్కల్లా మరి ప్రతి పనిలో ముందుండి నడిపించే కాడెద్దులు అయితే ఫ్రెండ్స్ మరి జనాలందరూ చూస్తుండగానే మరి కాడెద్దులు కనుమరుగైపోయాయి. ఇదైతే చాలా బాధాకరమైన విషయమని మరొకసారి తెలియజేస్తూ, ఈ సంఘటన వచ్చేసి ఫ్రెండ్స్ మరి రాయచూర్ కర్ణాటక వాసుల నాగరాల రైతు గ్రామ కుటుంబంలో మరి చోటు చేసుకున్న విషాదం అండి ఇది. ఫ్రెండ్స్ మరి ఎద్దులు కూడా మరి రీసెంట్గానే మరి 1,20,000, 1,20,000 కానీ మరి ఒక 10 డేస్ ఎగో అని మనకు తోటి రైతన్నలతో తెలియచేయడం అది జరిగింది. కొనుగోలు అయితే చేశారట. ఫ్రెండ్స్ మరి తమ ఎద్దులపై మరి వేరుశనగ పొట్టు పెరుగుతుండగా మరి ఎద్దులు కొత్తవి కదా, బెదిరిపోయి మరి అకస్మాత్తుగా కాలువలోకి అయితే దుంకడం అయితే జరిగిందట. ఆ ఎద్దులను బయటకు తీసిన ప్రతి ఒక్క రైతు సోదరునికి పేరు పేరున మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్రెండ్స్ మరి ఇలాంటి విషయంలో మరొకసారి చెప్తున్న ఫ్రెండ్స్, ఇలాంటి విషయాల్లో ఫ్రెండ్స్ మన రైతు సోదరులందరూ మరి చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలని మరొకసారి తెలియజేస్తూ, ఆ కాడెద్దుల ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.